మేడ్చల్-మల్కాజిగిరి జిల్లా ఉప్పల్ రవాణా శాఖ అధికారులు ప్రైవేట్ బస్సులను తనిఖీ చేశారు. వరంగల్ జాతీయ రహదారి ఉప్పల్ డిపో వద్ద నిబంధనలు పాటించని నలభై ఐదు బడి బస్సులను జప్తు చేశారు. తగిన భద్రతా చర్యలు పాటించకపోతే రోడ్లపై తిరగనివ్వబోమని రవాణా శాఖ అధికారులు స్పష్టం చేశారు. అధిక లోడుతో వెళ్లడం, బస్సుల్లో ఫస్ట్ ఎయిడ్ బాక్సులు, అటెండర్ లేకపోవడం కారణాలతో కేసులు నమోదు చేసినట్లు ఆర్టీఏ ఇన్స్పెక్టర్ రవీందర్ రెడ్డి తెలిపారు.
పదిహేనవ తేదీ నుంచి వెహికల్స్ అన్ని ఫిట్నెస్ చేయడానికి తేదీ గడువు ఇచ్చారు వాళ్ళకి. ఆ గడువు లోపల ఫిట్నెస్ చేసుకున్న బండ్లన్నింటినీ మేము ఎగ్జామ్ చేస్తున్నాము. ఫిట్నెస్ లేని వాహనాలు, ఇంకా పేపర్ లేని వాహనాలు ఏవేవి ఉన్నాయో స్కూల్కి సంబంధించిన బండ్లు, ఆ బండ్లన్నీ సీజ్ చేయాలని చెప్పి మా జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ విజిలెన్స్ అధికారులు అందరూ మాకు ఆదేశాలు ఇచ్చిన దాని ప్రకారంగా మేము ఇప్పుడు చెకింగ్ నిర్వహిస్తున్నాం. ఈ చెకింగ్ దాని దీని ప్రకారంగా మా ఉప్పల్ ఆర్టీఓ ఆఫీస్కి సంబంధించిన మొత్తం ఎన్ఫోర్స్మెంట్ అందరు స్టాఫ్ కలిసి నిన్న ఒక పదిహేను బండ్లు, ఇవాళ ఒక ఇరవై బండ్లు వెహికల్స్ సీజ్ చేశాం. అవన్నీ స్కూల్కి సంబంధించిన బండ్లు, అవి కూడా ఫిట్నెస్ పర్మిట్ అన్ని తీసుకోవాలా, అవి లేకుండా నడుస్తున్నాయి. అలాంటి బండ్లు కూడా మేము దాదాపుగా ఒక ఇరవై ఐదు నలభై బండ్ల వరకు సీజ్ చేసాం అవి.